హాయ్ అండి. ఇలా Surgery జరిగిన తర్వాత ఆరోగ్యం చక్కబడుతుంది, అంతా బాగుంటుందిలే అనుకుంటే Surgery అయిన తర్వాత అసలు పరిస్థితి అనేది తారుమారైంది. ఆపరేషన్ అయిన తర్వాత ఇలా ఉంటుందా అనేసి నేను అసలు ఊహించను కూడా ఊహించలేదు. అసలు Surgery తర్వాత నేను ఫేస్ చేస్తున్న హెల్త్ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. అంతేకాకుండా మొన్న నా birthdayకి అమ్ము ఇచ్చిన gift, tasty టేస్టీగా రైస్ లేకుండా బ్రేక్ఫాస్ట్ దోశ healthy recipes ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దేవుళ్ళందరినీ కోరుకుంటూ, దగ్గర దగ్గర పది రోజులు అవుతుంది కదండి లాంగ్ లెంత్ వీడియో అనేది షేర్ చేయక, కొంచెం హెల్త్ బాగాలేదనేసి ఇంట్రోలో చెప్పినట్టుగానే ఎందుకు అనేది కూడా ఇవాళ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ఇంకా పారిజాతం పూలు అలాగనే చూడండి కొన్ని మందారాలు మా చెట్లకు పూసినటివి అన్నీ తీసుకొని వచ్చాను. ఇంకా చేమంతులు కూడా ఉన్నాయి. ఇవాళ అయితే అమ్మవారికి నిండుగా పారిజాతాలతో పుష్పార్చన చేసుకోవాలి అనేసి ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడే ఎండ ఇంట్లోకి వస్తుంది. టైం వచ్చేసి ఏడు కావచ్చిందండి, అంతే అనమాట. పూజ గదిలోకి చూడండి, ఇలా సూర్యకిరణాలన్నీ పూజ గది బయటి వరకు కూడా అలా వాకిలి వరకు కూడా వస్తూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇలా నిండుగా చేమంతి పువ్వులతో, తర్వాత మా మొక్కలకు పూసిన మందారాలతో, తర్వాత పారిజాత పువ్వులతో ఇవాళ అమ్మవారికి పుష్పార్చన చేసుకునేసి పూజ చేశాను. దీపాల వెలుగులోనే కాదండి, ఇలా సూర్యకిరణాల వెలుగులో కూడా ఎంత పూజగది వైబ్రేషన్స్ అంటే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్తో ఉంటుందంటే పూజ చేసిన తర్వాత కూడా అలాగనే చూస్తూ ఉండబుద్ధి అవుతుందండి అమ్మవారికి. అలాగనే కలశానికి ఎర్రగా మందారం పూలు పూసాయన్నమాట. మందారం పూలు అలంకరించేసి, చేమంతి పూలు అలంకరించేసి, పారిజాతం పూలతో చాలా సంతోషంగా అమ్మవారికి పూజ అయితే చేశాను. ఇదిగోండి ఇలా నిండుగా పారిజాత పుష్పాలతో పూజ చేస్తున్నంత వరకు, అమ్మవారికి అర్చన చేస్తున్నంత వరకు మంచి సువాసన సుగంధభరితంగా ఉంటాయి కదండి పారిజాత పుష్పాలు. ఈ మధ్య చాలా ఎక్కువగానే పూస్తున్నాయి అనమాట. ఎర్లీ మార్నింగే తీసుకొని వచ్చేసి కొంచెం వాటర్లో కడిగేసి ఆరబెట్టేసి అలా పూజకు అనేది వినియోగిస్తూ ఉంటాను. ఎందుకంటే బయట ఉంది కదండి గేట్ బయట, అందుకని. ఇంత నిండుగా పువ్వులతో అలంకరించి పూజ చేసినా కేవలం రెండే దీపాలు వెలిగించి ఇవాళ దీపాలు అయితే సింపుల్గా, ఇంకా మధ్యలో ఉన్నది ఏకహారతి అంటాం కదండి మనం దీపాలు వెలిగించేది అనమాట. ఏమంటే ఇక్కడ దీపం వెలుగుతూనే ఉంది కదా అని చెప్పేసి స్వామివారి పాదాల ఎదుట అలా పెట్టాను. మామూలుగా అయితే ఇవాళ రెండే దీపాలు వెలిగించేసి ఇలా పుష్పార్చన చేసుకునేసి పూజ చేశానండి. ఈ మధ్య ప్రతిరోజు అమ్మవారికి ఇలా పారిజాత పూలతో పుష్పార్చన చేస్తున్నాను. ఇంకా చేమంతి పూలు ఒకటి ఇవాళ తీసుకున్నానండి, లేకుంటే కనుక రోజు మా మొక్కలకు రెండో మూడో పూసిన మందారాలు, తర్వాత ఇలా పారిజాత పూలతోనే అమ్మవారికి పూజనే చేస్తూ ఉన్నాను. మీరు చూస్తుంటే కనుక పూజగది ఎప్పుడైనా కానీ చిన్నపాటి టిప్స్ అండి. పూజగది మసిబారకుండా ఉండాలంటే మనం అగరబత్తులు ధూపం ఇచ్చేది కిటికీకి ఇదిగోండి అలా అటువైపుకి అలా పెట్టేసామనుకోండి, ధూపం అంతా కూడా అలా బయటికి వెళ్ళిపోతుంది అనమాట. మన పూజగదికి నిండుకోకుండా ఉంటుంది, మసిబారకుండా ఉంటుందండి.
ఇంకా పూజ అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి ఫ్రిడ్జ్లోంచి ఇదిగోండి దోసపిండిని తీసుకొని వచ్చాను. ఎప్పుడు దోసేనా లక్ష్మి అని మీ అందరూ అనుకోవచ్చు. ఈ రోజు అయితే మాత్రం హెల్తీ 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 బ్రేక్ఫాస్ట్ అని చెప్తాను. దోశనే కానీ రైస్ లేకుండా దోశ అండి. ముందు రోజు దోసపిండి అనేది గ్రైండర్కి వేసాను అనమాట. ఈ దోసపిండి బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేశానంటే అండి, ఒక గ్లాసు మినపప్పుకి ఒక గ్లాస్ పెసలు, తర్వాత ఒక గ్లాస్ సామలు, ఒక గ్లాస్ బరిగెలు, ఒక గ్లాసు కొర్రలు, తర్వాత ఒక గ్లాస్ శనగలు, తర్వాత హాఫ్ గ్లాస్ వరకు శనగపప్పు, తర్వాత ఒక స్పూన్ వరకు మెంతులు, ఒక హాఫ్ గ్లాస్ వరకు మరమరాలు, బొరుగులు అంటాం కదండి, హాఫ్ గ్లాస్ వరకు మరమరాలు కానీ లేకుంటే కనుక మనము అటుకులు కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మరమరాలు వేసాను. అన్నీ కలిపి దగ్గర దగ్గర ఏడెనిమిది గంటల పాటు నానాలండి. బాగా నానిన తర్వాత మనం గ్రైండర్కి కానీ లేకుంటే మిక్సీకి కానీ వేసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి మనం యూజ్ చేయాలన్నమాట. మామూలుగా అయితే మనం దోసపిండి అనేది మనం ఎంతవరకు యూజ్ చేస్తామో అంతవరకు మనం బయట పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ మనం వాడుతుంటాం కదండి, పులబెడుతుంటాం కదా. కానీ ఈ పిండి మాత్రం పులియబెట్టకూడదండి. ఇలాగనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకునేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అస్సలు బియ్యం అనేది యూజ్ చేయకుండా హెల్తీ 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 బ్రేక్ఫాస్ట్ తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మనం దూది లాంటి మెత్తని దోశలైనా పోసుకోవచ్చు, లేకుంటే క్రిస్పీగా కరకరలాడేటట్టుగా కూడా పోసుకోవచ్చు. ఏమంటే బాగా కొంచెం కాలాలన్నమాట అప్పుడు, ఎందుకంటే మనం మిల్లెట్స్తో చేస్తున్నాం కనుక పచ్చి పచ్చిగా లేకుండా కొంచెం కలర్ మంచి రంగు వచ్చేంత వరకు కాల్చామనుకోండి చాలా కమ్మగా ఉంటాయి. ఇంకా పప్పుల చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. ఏమంటే తాలింపు వేయలేదండి, అమ్మో అంత ఇష్టంగా తినదనమాట. తాలింపు వేయకుండానే ఇష్టంగా తినదు, ఎందుకంటే హోటల్ స్టైల్ వాళ్ళు హోటల్ వాళ్ళు అందు తాలింపు వేరు కదా, అలాగూ టేస్ట్ బాగుంటుందని చెప్పేసి ఇంకా పప్పుల చట్నీ కూడా ప్రిపేర్ చేశాను. పిండి బ్యాటర్ అలా ఉండాలి, సేమ్ మనం పెసరట్టు పిండి ఎలా ఉంటుందో సేమ్ అలాగనే ఉంటుందండి. కలర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా నేను చెప్పిన పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఇంట్రోలో చెప్పినట్టుగా ఆపరేషన్ అయిన తర్వాత ఇలా ఉంటుంది పరిస్థితి అనేది నేనైతే అస్సలు ఊహించలేదు. నాకు అసలు తెలియని కూడా తెలియదండి. చాలామంది మిమ్మల్ని నేను సర్జరీ ఇలా ఉందనేసి ఇంతకుముందు ఫస్ట్ ఆపరేషన్ కంటే ముందు నేను అడిగినప్పుడు మాకైంది మాకైంది మీరు చాలామంది అన్నారు. మీకు ఎలా ఉంది ఇప్పుడు పరిస్థితి అనేసి నాకు తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే సర్జరీ జరిగి దగ్గర దగ్గర ఫోర్ మంత్స్ అయిపోయి ఫిఫ్త్ మంత్కి వచ్చిందనమాట. ఇప్పుడు ఫిఫ్ ఫైవ్ మంత్స్ అయింది, అంటే ఫోర్ మంత్స్ ఫుల్గా అయిందనమాట సర్జరీ జరిగి. నాకు ఇప్పుడు దగ్గర దగ్గర ట్వంటీ డేస్ వన్ మంత్ అవుతుందండి. నాకైతే హాట్ ఫ్లాషెస్, ఎక్కువగా చెమట పట్టడము, ఎక్కువగా వేడి ఆవిర్లు రావడము, అసలుకి ఫ్యాన్ లేకుంటే ఒక్క నిమిషం కాదు కదా ఒక రెండు సెకండ్లు కూడా ఊపిరి ఆడట్లేదనమాట. అలా ఉంది పరిస్థితి. సడన్గా బయటనేమో వర్షం పడుతుంటుంది, ఇంట్లో వాళ్ళందరూ కూల్ కూల్గా చలిచలిగా ఉందంటుంటారు, నాకేమో చెమట విపరీతంగా చెమట అనేది వస్తుంది. అసలు వంటింట్లో పని చేయాలంటే ఈవెన్ కాఫీ చేయాలన్నా కూడా ఫ్యాన్ వేసుకుంది నాకు ఊపిరి ఆడట్లేదండి. హాస్పిటల్కి వెళ్ళాను, డాక్టర్లను అడిగాను. డాక్టర్ అడిగితే ఏం చెప్పారంటే అట్లా కొందరికి ఉంటుంది, సిక్స్ మంత్స్ ఉండొచ్చు, లేకుంటే కనుక వన్ ఇయర్ కొందరికి ఉండొచ్చు, కొందరికి టూ ఇయర్స్ కూడా ఉండొచ్చు, నిదానంగా తగ్గిపోతుంది అనేసి డైలీ కాల్షియం ట్యాబ్లెట్ అనేది నాకు Surgery అయినప్పటి నుంచే నాకు ప్రిఫర్ చేశారు. అలాగనే అలా టూ ఇయర్స్ వరకు కాల్షియం ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేయాలని చెప్పారు. మిగతా ట్యాబ్లెట్స్ అంటూ ఏమి ఇవ్వలేదు. కానీ యోగా చేసుకోండి, లేకుంటే కనుక కొంచెం ఎక్సర్సైజ్లు అలా చేసుకోవాలని చెప్పారు. అవి కూడా ఇప్పుడు యోగా ఎక్సర్సైజ్లు కూడా ఒక సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ తర్వాతనే స్టార్ట్ చేయండి అని చెప్పారు. కనుక ఇప్పుడు యోగా చేసే పరిస్థితి లేదు. కానీ హెల్త్ మాత్రం అండి ఇంతకుముందునే మేలేమో అనిపించింది అనమాట. కానీ డాక్టర్లు చెప్తారు మన హెల్త్ బాగాలేదని చెప్పినప్పుడు ఖచ్చితంగా Surgery చేయించుకోవాలి అన్నప్పుడు ఏం చేస్తాము, తప్పదు కదా. ఎలా ఉన్నా కూడా తర్వాత ఎలా మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా మెయిన్ ప్రాబ్లం అనేది చూసుకోవాలి కనుక తప్పలేదు. నా లెక్క మీరు ఎంతమంది ఇలా ఇబ్బంది పడ్డారని తప్పకుండా కామెంట్ చేయండి. Surgery అయిన తర్వాత ఎన్ని రోజులకి రికవర్ అయ్యారు కానీ కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ మధ్య ట్వంటీ డేస్ నుంచి నేనైతే చాలా ఇబ్బంది పడుతున్నాను. అసలు ఊరికూరికనే నీరసం వచ్చినట్టుగా ఉంటుంది. మళ్ళీ ఫుడ్ బాగానే తీసుకుంటున్నాను, కాల్షియం ట్యాబ్లెట్ వేసుకుంటున్నాను, హెల్త్ పరంగా బాగానే ఉన్నాను. కానీ సడన్గా ఎందుకో నీరసం వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఎవరితో మాట్లాడబుద్ధి కాదు, అసలు వంట రూమ్లోకి రాబుద్ది కావట్లేదు సరిగా. ఎందుకంటే అంతగా నాకు హీట్ అనేది అనిపిస్తుంది, చెమట ఎక్కువగా పోస్తుంది, పైగా కొంచెం బోన్స్ వీక్ అయినట్టుగా అనిపిస్తున్నాయండి నాకు. ఈ టూ మంత్స్ నుంచి బోన్స్ కొంచెం వీక్ అయినట్టుగా, కొంచెం నీరసం ఎక్కువగా అనిపిస్తున్నట్టుగా అలా ఉంది. డాక్టర్ని అడిగితే డాక్టర్ అలాగనే ఉంటుంది, ఫుడ్ బాగా తీసుకోండి, హెల్త్ కాన్సన్ట్రేషన్ చేయండి, తర్వాత కరెక్ట్ టయానికి భోజనం చేయండి అలా చెప్తూ ఉన్నారు. ఇలా కొందరికి ఉంటుందంట ఆరు నెలలు ఉంటుంది, కొందరికి సంవత్సరం ఉంటుంది, కొందరికి టూ మంత్స్ ఉంటుంది, కొందరికి టూ ఇయర్స్ ఉంటుంది. ఏం కాదు, యోగా మీరు కొంచెం ఎక్సర్సైజ్లను స్టార్ట్ చేస్తే తగ్గుతుందని చెప్పారు. చూడాలి, మీరు కూడా ఎవరైనా నా లెక్క ఇలా Surgery అయిన తర్వాత ఇలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసింటే తప్పకుండా ఒకసారి నాకు సజెషన్ ఇవ్వండి. తర్వాత ఎంతమందికి రికవర్ అయింటే రికవర్ అయిన వాళ్ళు కూడా నాకు కంపల్సరీగా సజెషన్ ఇస్తారనేసి ఈ వీడియోలో పదే పదే చెప్తున్నాను. ఇంకా మొన్న నా బర్త్డే అయిందనేసి, మొన్న ఏంలేండి నా బర్త్డే అని చెప్పేసి పది రోజుల క్రితమే వ్లాగ్ అనేది పెట్టాం కదా. తర్వాత అమ్ము అప్పుడే నాకు టెంపుల్ జ్యువెలరీ పెండెంట్స్ ఉంటాయి చూడండి, అవి ఆర్డర్ పెట్టింది. కానీ లేట్గా వచ్చాయి అని చెప్పేసి ఇవాళ ఎలాగూ వీడియోలో చూపిద్దాము అని చెప్పేసి, పైగా వాటికి చైన్స్ రాలేదన్నమాట, ఓన్లీ పెండెంట్స్ ఒక్కటే ఇచ్చింది. పెండెంట్స్ అయితే చాలా బాగా నచ్చాయి, కానీ వీటికి ఏ టైప్ ఆఫ్ చైన్స్ సూట్ అవుతాయి అనేది నాకు అర్థం కాలేదండి. రెండు పెండెంట్స్ ఇప్పుడు టెంపుల్ జ్యువెలరీ పెండెంట్స్ చాలా ట్రెండింగ్లో ఉన్నాయి, చూడడానికి కూడా చాలా బాగుంటాయి కదా. ఎప్పుడైనా మనం గుళ్ళకు వేసుకునేదానికి అలా కొంచెం షార్ట్ లెంత్లో చైన్స్ వేసుకుంటే బాగుంటాయి కదా అని చెప్పేసి అమ్ము తెప్పించింది. చాలా చాలా బాగున్నాయి చూడండి. ఒకటి రామ్ పరివార్ అనుకుంటాను, ఇంకోటి అమ్మవారు అనుకుంటానండి. ఇదిగోండి, ఇదైతే రామ్ పరివారు, గ్రీన్ ఎమరాల్డ్స్ అలా వచ్చినట్టుగా ఉంది. ఇదిగోండి హెవీగా ఉంది, డిజైన్ చాలా బాగుంది అనిపించిందండి కదా.
ఇలాంటివి ఎంతమంది యూజ్ చేసినా తప్పకుండా కామెంట్ చేయండి. రెండు పెండెంట్స్ కలిపి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా పడ్డాయంటండి. వెనక హుక్స్ మోడల్ వచ్చింది. నాకు తెలిసి ఇవి మనము పెండెంట్ లెక్క అదే మనము చైన్స్కి అందు యూజ్ చేయొచ్చు. అంతేకాకుండా జడబిళ్ళ లెక్క కూడా వాడొచ్చునేమో అనుకున్నానండి. వెనక హుక్స్ లెక్క అలా వచ్చింది కదా. ఇదిగోండి ఇలా రాముల వారి పరివార లెక్క అలా వచ్చిందనమాట. ఇంకోటి వచ్చేసి అమ్మవారు అండి. ఈ అమ్మవారి పెండెంట్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇరువైపులా ఏనుగులు వచ్చినట్టుగా కెంపులు పచ్చలు వచ్చాయండి రెండిటికి, చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి అమ్మవారి ఫేస్ వచ్చేసి పచ్చలు వచ్చాయి, ఇరువైపులా ఏనుగులు, తర్వాత పర్ల్స్ డిజైన్ అలా వచ్చిందనమాట. డిజైన్ చాలా బాగుంది, హెవీగా ఉన్నాయండి రెండు పెండెంట్స్ హెవీగా ఉన్నాయి. ఏదో ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఇచ్చిందంట, నాకైతే తెలియదండి. ఇచ్చిన తర్వాత నాకు ఇలా రిసీవ్ అయిన తర్వాత చెప్పిందనమాట, అమ్మ నీకు గిఫ్ట్ అప్పుడు ఇచ్చాను తర్వాత వచ్చింది అనేసి. చూసాను బాగున్నాయి కదా అని. రెండిటికి బ్యాక్ సైడ్ హుక్స్ వచ్చినట్టుగా ఉందండి. మనము అదే జడబిళ్ళ లెక్క కూడా యూజ్ చేయొచ్చునేమో. ఇప్పుడు వీటికి ఏ చైన్స్ సరిపోతాయి అనేసి నాకు అర్థం కావట్లేదండి. మళ్ళీ కొత్తగా చైన్స్ కొనడం ఎందుకు, ఇంట్లో ఉండేటివే చూద్దాంలే అనేసి. ఒకప్పుడు ఎక్కువగా కలర్ కలర్ పూసలువి డాలర్స్ వేసుకునే వాళ్ళం, గుర్తుందా అండి? పెండెంట్స్ వేసుకునే వాళ్ళము. అలాంటివి నేను కూడా సపరేట్గా పెండెంట్స్ తీసుకునేసి సపరేట్గా వాటిని పూసలు అంటారా స్టోన్స్ అంటారా అవి అనేది నేను సపరేట్గా పూసలు తీసుకునేసి అవి చేయించుకున్నాను అనమాట. మూడు పొరలు నాలుగు పొరలు అలా అవి ఉన్నాయి. మొన్న మొన్న ఏంది లేంది రెండు సంవత్సరాల క్రితం అలా తీసుకున్న పాల్ చైన్స్ కూడా ఉన్నాయన్నమాట. డబల్ లేయర్ వచ్చినటివి, త్రీ లేయర్స్ వచ్చినటివి అలా ఉన్నాయి. తర్వాత నార్మల్గా ఏదైనా చైన్స్ ఉన్నాయి, అవన్నీ చూద్దాము, మళ్ళీ కొత్తగా కొనడం ఎందుకులే అన్నట్టుగా అన్నీ చూస్తున్నాను. ఇదిగోండి ఇలా గ్రీన్కి చిన్న చిన్న పూసలు వచ్చినట్టుకి మూడు పొరలు నాలుగు పొరలు. ఒకప్పుడు ఇవి ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళం అనమాట. శారీ మ్యాచింగ్గా అలా తీసుకునే వాళ్ళం కదా, అవన్నీ ఉన్నాయి. అంతేకాకుండా ప్లెయిన్గా చైన్స్ కూడా ఉన్నాయండి. నాను పథకం లెక్క వచ్చింటాయి కదా, అవి కూడా ఉన్నాయి. చూద్దాము ఏవి సెట్ అయితే కనుక అది యూజ్ చేయొచ్చు కదా అన్నట్టుగా ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను. ఏది బాగుంటుంది మీరు తప్పకుండా కామెంట్ చేయండి, దాన్ని బట్టేసి నేను సెలెక్ట్ చేసుకుంటాను. ఇంకా అదే చంద్రహారం లెక్క కూడా ఒక నాలుగు పొరలు వచ్చిన స్టెప్ చైన్ లెక్క కూడా ఉంది, దాంట్లో కూడా ట్రై చేద్దాము ఏది బాగుంటుందా అని చూస్తూ ఉన్నాను. ఇదైతే పగడాల హారం అండి, చాలా బాగుంది. లాంగ్ లెంత్లో ఉందన్నమాట, సింగిల్ పొర వచ్చింది. ఇదిగోండి నేనైతే ఇలా సెలెక్ట్ చేశాను అనమాట. అమ్మవారి పెండెంట్కి వచ్చేసి టూ లేయర్స్గా ఉంది కదండి, ఇలా ముత్యాల హారం షార్ట్ చైన్ అనమాట, ఇది వేశాను. ఇదైతే పర్ఫెక్ట్గా మ్యాచింగ్ అయినట్టుగా ఉందండి, ఎందుకంటే పర్ల్స్ కింద వచ్చాయి కదా అలా. ఇంకా రామ్ పరివారికి కింద చూడండి ఎమరాల్డ్స్, గ్రీన్ ఎమరాల్డ్స్ అందు వచ్చాయి, కానీ నేను గ్రీన్ పూసలు అందు వేసి అంతగా అనిపించలేదు అనమాట. అందుకని ఇలా ఫైవ్ స్టెప్స్ చైన్ లెక్క వచ్చిందండి, గోల్డ్ చైన్ లెక్క ఉందన్నమాట, అది వేశాను. రెండు చెక్ చేస్తున్నాను బాగుందా అనేసి, బాగుందని తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకొంచెం చైన్ హెవీగా ఉంటే బాగుంటుందేమో అనుకుంటున్నాను నేను, ఎందుకంటే పెండెంట్ హెవీగా ఉంది కదా అని చెప్పేసి. కానీ ఇదైతే పర్ఫెక్ట్గా సూట్ అయినట్టుగా ఉందండి, ఎందుకంటే అమ్మవారి కింద పర్ల్స్ ముత్యాలు వచ్చినట్టుగా అలా ఉంది కనుక పైన ముత్యాల దండనే వేశాను. బాగుందా అండి? ఇంకా నెక్స్ట్ రాంపరి వారికి వచ్చేసి ఇలా చంద్రహారం లెక్క చిన్న చిన్న డిజైన్లో వచ్చిన చైనే వచ్చిందనమాట. అది కూడా ఐదు పొరల చైన్ వచ్చింది. దీనికి ఇది వేశానండి. ఇదైతే కొంచెం హెవీగా లేకుండా అలా ఉందన్నమాట. రెండు పెండెంట్స్ ఎలా ఉన్నాయి, అలాగే చైన్స్ ఎలా సూట్ అయ్యాయి తప్పకుండా కామెంట్ చేయండి. అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా రైస్ లేకుండా దోశలు తప్పకుండా ట్రై చేసి కంపల్సరీగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి.